Chokkarao, M S R లాంటి మహామహులు రాజకీయం చేసిన గడ్డ అది. రాజకీయ చైతన్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ లాంటి karimnagar జిల్లాలో congress ని నడిపించే నేతలే లేరా అనే చర్చ జోరందుకుంది. ఓవైపు కారు పార్టీ నేతలు, మరోవైపు కాషాయ దళం ముప్పేట దాడి చేస్తున్నా కనీసం congress నుంచి ఖండించేవారే లేరట. ఉమ్మడి జిల్లా నుంచి ఇద్దరు మంత్రులు, విప్లతో పాటు మరో ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నా హస్తం పార్టీ కార్యకర్తలకు భరోసా ఎందుకు ఇవ్వడం లేదు? అధికారంలో ఉన్న మంది మార్బలమున్నా అస్త్ర సన్యాసం చేసినట్లు పార్టీ నేతలు ఎందుకు సైలెంట్ అయ్యారు?
రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు, కౌంటర్లు, రివర్స్ అటాక్లు కామన్. అధికార పార్టీని కామెంట్ చేస్తే క్షణాల్లో కౌంటర్ ఇస్తున్న సమయం ఇది. ఓ పార్టీ నుంచి వస్తున్న ఆరోపణలకి వెంటనే కౌంటర్ ఇస్తూ ప్రత్యర్థిపై విమర్శలు చేయకుంటే వెనుకబడిపోతామని అన్ని పార్టీలు భావిస్తాయి. కానీ karimnagar congress పార్టీలో పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. ఓవైపు బీజేపీ నుంచి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్, మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ karimnagar కేంద్రంగా అధికార పార్టీపై నిత్యం విమర్శలు గుప్పిస్తున్నారు. జిల్లా మంత్రుల నుంచి సీఎం దాకా అందరిపై అవకాశం వచ్చినప్పుడల్లా విమర్శనాస్త్రాలు ఎక్కుపెడుతూనే ఉన్నారు. కానీ congress నుంచి మాత్రం వారికి కౌంటర్ ఇచ్చేందుకు ముఖ్య నాయకులెవరూ ముందుకు రావడం లేదట. karimnagar జిల్లాలో ఇన్ఛార్జి మంత్రితో కలిపి ముగ్గురు మంత్రులున్నారు, ఇద్దరు విప్లు ఉన్నారు, congress పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. కానీ ప్రత్యర్థులకు కౌంటర్ ఇచ్చే విషయంలో మాత్రం ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఉండిపోతున్నారు. karimnagar జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పుడో ఒకసారి, అది కూడా తప్పదనుకుంటే గాని జిల్లాకు రావడం లేదు. వచ్చినా ఒక్కరోజు కూడా ఉన్న దాఖలా లేవు. ఇక ఇద్దరు మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ విషయంలో స్పష్టమైన డివిజన్ కనిపిస్తోందట. పైకి డిప్లొమాటిక్గా కనిపించినా మొదట్నుంచి వాళ్ళిద్దరి మధ్య ఉన్న అంతరం కూడా karimnagar congress పార్టీకి శాపంగా మారిందనే టాక్ ఉంది. మంత్రి శ్రీధర్ బాబు రాష్ట్ర రాజకీయాల్లో కీలకం కావడంతో ఎప్పుడైనా వచ్చి పెద్దపల్లి జిల్లాకే పరిమితమైపోతున్నారట. అప్పుడప్పుడు బలవంతంగా వచ్చినా పొన్నంతో ఎందుకొచ్చిన తంట అన్నట్టే ఉంటున్నారు తప్ప జిల్లా బాధ్యతలు పూర్తిస్థాయిలో భుజాన వేసుకోవడం లేదన్నది పార్టీలో జరుగుతున్న చర్చ. ఇక పొన్నం ప్రభాకర్ అంతకు ముందు ఎన్నికల్లో ఓడించారనే ఆలోచనతోనో ఏమో karimnagarని అంతగా పట్టించుకోవడం లేదని చర్చకొస్తోంది. కేవలం తనను గెలిపించి రాజకీయ పునర్జీవం పోసిన హుస్నాబాద్కే పరిమితమవుతున్నట్లు ఆయన వ్యవహార శైలి ఉందన్న విమర్శలు వినబడుతున్నాయి. ఏదో ఓ కార్యక్రమానికి చుట్టపు చూపుగా అన్నట్లు వచ్చి వెళ్తున్నారట మంత్రి పొన్నం. అధికారంలో ఉన్న ముఖ్య నేతలే పట్టింపు లేనట్టు ఉండడంతో జిల్లా అధికార యంత్రాంగం పనితీరులో అదే నిరుత్సాహం కనిపిస్తోందట. ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణ, సమీక్షా సమావేశాలు, ప్రజల అవసరాలు తీర్చే అంశాలు, ఇలా అన్నిట్లో karimnagar అధికార యంత్రాంగంలో కన్ఫ్యూజన్ కనిపిస్తోందట. మంత్రులు, ఇన్ఛార్జి మంత్రి, విప్లు తమ తమ కార్యక్రమాల్లో బిజీ బిజీగా ఉంటే ఇక ఎమ్మెల్యేలు తమకెందుకన్నట్లే ఉంటున్నారట. ఇలాంటి పరిస్థితుల్లో karimnagar Congressలో బలమైన నాయకుడు లేడా అనే చర్చ జరుగుతోంది క్యాడర్లో. దీంతో వ్యూహాత్మక karimnagarని తమ గ్రిప్లోకి తెచ్చుకునే ప్రయత్నాల్లో ఉంది కమలం పార్టీ. ఇటీవల వరుసగా జిల్లా నాయకులు, కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేసుకుని రాబోయే స్థానిక సంస్థలు, కార్పొరేషన్ ఎన్నికల్లో మరోసారి బలం చాటుకునే ప్రయత్నాల్లో బీజేపీ ఉందనే టాక్ వినబడుతోంది. మరోవైపు అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ కూడా ప్రతిపక్షంలో ఉన్న ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్స్, బీఆర్ఎస్ సమావేశాలతో పార్టీని ఎంగేజ్ చేసే పనిలో ఉన్నారట. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr Karimnagarలో స్థానిక సంస్థల సన్నాహక సమావేశం సాక్షిగా క్యాడర్లో భరోసా కల్పించారు. Karimnagarలో సమావేశాలు నిర్వహిస్తున్నారు. పదవుల్లో ఉన్నవారే జిల్లా కేంద్రాన్ని లైట్ తీసుకోవడంతో మాకెందుకొచ్చిన గోల అనుకుంటున్నారో ఏమో, ఏ పదవీ లేని కీలక నాయకులు కూడా మౌనంగా ఉంటున్నారట. karimnagar congress జిల్లా పార్టీ కార్యాలయంలో రెగ్యులర్ కార్యక్రమాలను తప్ప ఇతర అంశాలను లైట్ తీసుకుంటున్నారట. అధికారంలో ఉన్న karimnagar Congressలో మాత్రం క్యాడర్కేదో వెలితి కనిపిస్తోందట. యథా లీడర్ తథా క్యాడర్ కాబట్టి karimnagar congress శ్రేణుల్లో అదే మూడ్ కనిపిస్తోంది. ఇప్పటికైనా కీలక నాయకులు karimnagar Congressలో ఉత్సాహం నింపుతారో అలాగే అంటిముట్టనట్టు ఉంటారో చూడాలి మరి.